జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 3 విభాగము 113 సీతాదేవి అగ్ని ప్రవేశం. ఇందులోని ధర్మాలు పాఠకులు క్షుణ్ణంగా అర్థం చేసుకోవాలి, నిగూఢంగా ఉంటాయి. శ్రీరాముని ఉత్తర్వు మేరకు విభీషణుడు ఉత్తమ స్త్రీలను పంపించి తెల్లని ఉత్తమ పల్లకిలో పట్టు వస్త్రాలు ధరించి సీతాదేవి స్వాగత వచనాలతో రాముల వారి దగ్గరికి రావాలి అని ఆదేశించాడు. అలాగనే ఉత్తమ స్త్రీలు వెళ్ళి సీతాదేవినికి మంగళ స్నానాలు చేయించి ఉత్తమ పట్టుబట్టలు ఇచ్చి ఆమెని పల్లకిపై స్వాగత వచనాలతో తీసుకుని వస్తున్నారు. సీతాదేవి పల్లకిలో వస్తుండగా శ్రీరాముని వానర బల్లూక సైన్యం ఆ మహాతల్లిని చూడాలని ఒకరిపైన ఒకరు తోసుకుంటున్నారు. అప్పుడు శ్రీరాముని సైన్యంలో పెద్దవారు ఉంటారు కదా, అలాగనే విభీషణుని మనుషులు కూడా వారందరినీ దూరం దూరంగా నెట్టివేస్తున్నారు. రాముల వారు వారిని అందరినీ వారించి సీతాదేవిని నడుచుకుని రమ్మని చెప్పండి అని ఆదేశించారు. ఆ మేరకు సీతాదేవి అక్కడ పల్లకి దిగి నడుచుకుంటూ వస్తున్నారు. ఆ మహాదేవిని కొంచెం దూరం నుంచే మొత్తం సైన్యం అందరూ ఆమెను చూస్తున్నారు, నమస్కారాలు చేస్తున్నారు. ఆమె దివ్యంగా దేవతామూర్తి వలె వెలిగిపోతున్నారు. ఆమె శ్రీరాముని దగ్గరకు వచ్చి నమస్కరించారు. అప్పుడు శ్రీరాముడు ఆమెతో అంటున్నారు, ఓ శుభప్రదురాల జానకి, నిన్ను ఆ దుష్ట రావణుడు బలవంతంగా ఎత్తుకొని పోయి తన చెరలో దాదాపుగా ఒక సంవత్సరం పాటు ఉంచుకున్నాడు. నేను క్షత్రియుడిని, ఒక గొప్ప వంశానికి వారసుడిని. ఒక క్షత్రియుని భార్య ఒక దుష్ట రాక్షసుడు ఎత్తుకుపోతే భార్యను అతని చెర నుంచి విడిపించకపోతే నాకు కానీ నా వంశానికి కానీ అప్రదిష్ట వస్తుంది, అపఖ్యాతి వస్తుంది. గనుక నేను ఆ దుష్ట రావణుడిని యుద్ధంలో సంహరించి నిన్ను విడిపించాను. అంతేగాని నీ మీద నాకు ఎట్టి మనస్సు, ఎట్టి వాంఛ లేదు. నేటికి నా ప్రతిజ్ఞ నెరవేరినది.
నా వంశము ఇక్ష్వాకు వంశము, దానికి మచ్చ తెచ్చే పని నేను అన్నిటికీ చేయను అని రాములు వారు ముక్తకంఠంగా చెప్పారు. మహాసాధ్యమైనటువంటి సీతామాత కొంచెం బాధపడుతూనే ఇలా అంటున్నారు. ప్రాణేశ, నేను సర్వకాలాలలో మనస వాచ కర్మణః మిమ్మల్ని తలుచుకుంటూ మీపై ధ్యాసతోనే ఉన్నాను. నేను నిష్కలంకిని. మిమ్మల్ని తప్పక క్షేమంగా చేరుకోగలను అనే నా విశ్వాసము నేటికి పూర్తి అయినది. మిమ్మల్ని చేరుకున్నాను, నేను పరిశుద్ధను అని ఆ అమ్మవారు రాముల వారికి చెప్పారు. రఘుపతి ఇలా అంటున్నాడు, ఓ మైథిలి, నీవు అసామాన్యమైనటువంటి సౌందర్యవతివి. ఆ రావణుడా దుష్టుడు, పరస్త్రీ వ్యామోహపరుడు. అతని పంచన నీవు దాదాపుగా ఒక సంవత్సరం పాటు ఉన్నావు. ఆ దుష్టుడు రావణుడు నీ పట్ల ఎలా ప్రవర్తించునో ఎవరు ఎరుగుదురు? ప్రఖ్యాత రాజవంశానికి చెందిన నేను, నా భార్యవైన నీవు పరుల పంచన ఒక సంవత్సరం పాటు ఉండగా మళ్ళా నేను నిన్ను తీసుకొచ్చి ఎలా భార్యగా స్వీకరింతును? నన్ను, నా ధర్మాన్ని ప్రజలు ఏమనుకొందురు అని అంటాడు రాములు వారు. ప్రభు శ్రీరామచంద్ర, నన్ను మీరు ఒక నిమ్న జాతి నీతి లేని స్థితితో పోల్చి మాట్లాడుచున్నారు. ఇది మీకు ధర్మమా? సర్వధర్మములు తెలిసిన మీకు నన్ను ఇలా నిందింప ధర్మమా? నా సౌశీల్యము, నా గుణగణములు, నా పాతివ్రత్య లక్షణములు మీకు తెలియనివా? నన్ను మీరు ఇట్లా అనుట ఏమి ధర్మము? ఎవరో హీనులైన స్త్రీలను మనసులో ఉంచుకొని అట్లాంటి వారితో నన్ను పోల్చి మీరు ఇట్లా మాట్లాడటం తగునా? నేను మీ ఎడ ఎట్టి భక్తి ప్రపత్తులతో గుణశీలములతో ప్రవర్తించి ఉన్నాను మీకు తెలియదా? ఇట్లా మీరు నన్ను అనుట ధర్మమా? ద్వాదశి సంవత్సరములు మీతో నేను అయోధ్యలో కాపురం చేయలేదా? వనములలో వనవాసంలో భాగంగా త్రయోదశి వత్సరాలు మీతో నేను కలిసి కాపురం చేయలేదా? నా గుణగణములు మీకు తెలియనివా? నేను దేవతా స్త్రీని, మీకు తెలియను, భూజాతను.
నేను ఎట్టి తప్పు చేయలేదు. ప్రతి క్షణము నా మనసులో మీరే ఉన్నారు. మీరే నాకు ప్రభువు. నా మాటలు పూర్తిగా మీరు నమ్మవచ్చును. ప్రభు, ఒక దుష్ట రాక్షసుడు పశుబలంతో నన్ను ఎత్తుకొచ్చాడు. ఆ సమయంలో నేను జ్ఞాపకశక్తితో ఉన్నదానను కాను. జ్ఞాపకశక్తి నాలో లేని సమయంలో, అనగా స్పృహ నాకు లేదు. నేను స్పృహలో లేని సమయంలో నన్ను ఆ ధూర్తుడు ఎత్తుకొని వచ్చాడు. అందువల్ల నా యొక్క తప్పిదం ఏమున్నది? ధర్మశాస్త్రములలో మీకు తెలియనిది ఏమున్నది? మన పూర్వీకుడు మహానుభావుడు మనువు చెప్పిన ధర్మములు కూడా మీకు తెలియను. నా యొక్క మానసిక స్థితి మీకు తెలియనిదా? నేను మానసికంగా ఎట్టి దోషము లేనిదానను. నేను స్పృహలేని సమయంలో నన్ను ఆ ధూర్తుడు పశుబలంతో ఎత్తుకొచ్చాడు. అందువల్ల నా దోషము ఉన్నదా ప్రభు? మీకు తెలియనిదా? నేను నిష్కలంకిని. నాకు సంబంధము లేక నేను స్పృహలేనప్పుడు ఎత్తుకుని వచ్చాడు ఆ రాక్షసుడు. అందువల్ల నాకు ఇట్టి కలంకము చేరదు కదా. నేను నిష్కలంకిని. మన ఇద్దరి శరీరములు వేరు, కానీ మన మనస్సులు ఒకటే కదా. అది మీకు తెలియనిదా ప్రభు? సర్వ ధర్మములు తెలిసిన మీరు నన్ను ఇట్లా శీలరహితగా గుర్తించి మాట్లాడుట నేను భరించలేకున్నాను. ఇది మీకు తగదు ప్రభు అనగా రాముల వారు సమాధానిస్తున్నారు మాత సీతకు. ఓ సీత, నీ మనస్సు నా అభిప్రాయము కాదు ఇక్కడ మనం చర్చించవలసినది. నీ మనస్సు నా అభిప్రాయం ముఖ్యం కాదు. మనము ఒక ప్రఖ్యాత రాజవంశానికి చెందిన వారము. మన వంశానికి ఒక పేరు, ఒక ప్రఖ్యాత ఉన్నది. ఆ వంశం యొక్క గౌరవాన్ని నాశనం చేసే అధికారం మనకి లేదు. మనము జనం మధ్య నివసించే వారము. మన చుట్టూ ప్రజలు ఉన్నారు. వారు మనల్ని ఏ విధంగా భావించరో అనేది మనకి ముఖ్యం. కనుక నిన్ను నేను స్వీకరింపలేను. నీకు ఇష్టమున్న సో భరతుని కానీ లక్ష్మణుడిని కానీ ఇక్కడ వానరరాజు అయినటువంటి సుగ్రీవుడిని కానీ రాక్షసరాజు అయినటువంటి విభీషణుని కానీ వారి చెంతలో నువ్వు వెళ్ళి జీవించుము అని చెప్తాడు రాముడు కటువుగా. బెనారస్ యూనివర్సిటీ వారు, హర్యానా యూనివర్సిటీ వారు రీసెర్చ్ స్కాలర్స్ చేసిన పరిశోధనలో ఈ ఎపిసోడ్లో కొన్ని శ్లోకాలు వాల్మీకి మహర్షి వ్రాయలేదని, చేర్చారని, రాముడు అలా అనలేదని వారు చెప్తున్నారు. అయితే దక్షిణ దేశంలో ఉన్నటువంటి రామాయణ ప్రతులకు ఉత్తర దేశంలో ఉన్న రామాయణ ప్రతులకు కొంచెం భేదం ఉన్నది. అది పాఠకులు గుర్తించాలి. శ్రీరాముని ఆ నిష్ఠురపు కఠిన మాటలు విన్న మాత సీత బోరున విలపించింది. మాత ఆమె బోరున విలపిస్తుంటే భూమి ఆకాశములు దద్దరిల్లాయి. ఎందుకు? వైకుంఠవాసుని సతీమణి రమతో సమానురాలు కదా జానకి, ఆమె విలపిస్తున్నారు. ప్రభు శ్రీరామచంద్ర, నీకు బంటు, నాకు పుత్రసముడు అయినటువంటి మారుతి అశోకవనానికి వచ్చినప్పుడు నేను ఏ స్థితిలో ఉన్నాను, నా మనస్సు ఏ విధంగా ఉన్నది అంతా అతనికి తెలుసు. అతడు మీకు నివేదించి ఉంటాడు కదా. ఆనాడే మీకు నా పైన విశ్వాసము లేనినాడు ఆ మాట నాకు చేరవేస్తే నేను ఆనాడే నా ప్రాణములు విడిచిపెట్టేదానను. ఇంతటి రామరావణ యుద్ధం జరిగేది కాదు, ఇంతటి ప్రాణ నష్టం కూడా జరిగేది కాదు కదా ప్రభు. మీరు నా పైన నమ్మకం లేనినాడు నేను జీవించి ఉండి ఏమి లాభము? జీవించి ఉండను. ఒక స్త్రీకి తన పతి శీలంపై నింద వేసినప్పుడు ఇంకా ఆ స్త్రీ జీవించి ఏమి ఫలితము? నా సౌశీల్యము, నా మానసిక స్థితి, నా పతివ్రత లక్షణములు మీకు తెలిసి కూడా నన్ను ఇలా నిందించారు, నన్ను పరుల పంచన ఉండమని చెప్పారు. కనుక నేను ఇంక జీవించి ఫలితమే లేదు. శ్రీరామచంద్ర, నేను ఇంకెందుకు జీవించలేను? ఈ మాటలు సీతమ్మ వారు అంటున్నప్పుడు హనుమ, సుగ్రీవుడు, విభీషణుడు, లక్ష్మణుడు బోరు బోరున ఏడుస్తున్నారు. లక్ష్మణుడు చూసినటువంటి మాత సీత, నాయన లక్ష్మణ, మీ అన్న శ్రీరాముడే నన్ను విశ్వాసము లేక అన్ని మాటలు అని నా శీలము తప్పుట్టినప్పుడు నేను ఇంక జీవించి ఉండి ఏమి ఫలితము? దయచేసి నాకు చితిని పేర్చుము, ఆ చితిలో నేను దూకి ప్రాణత్యాగం చేసుకుందును. నా శీలము అందరికీ తెలియవలను కదా, దయచేసి ఆ పని చేయము నాయన అంటుంది లక్ష్మణుడిని సీతమ్మ. లక్ష్మణుడు ఏడుస్తూ అమ్మవారిని చూసి ఆ పక్కన రాముల వారిని చూశాడు. రాముల వారి మనస్సు అర్థం చేసుకున్నవాడై లక్ష్మణుడు చితిని పేర్చాడు. మహాసాధ్యమని సీతామాత శ్రీరామునికి 3 సార్లు ప్రదక్షిణ చేసి శ్రీరామ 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 అంటూ నిన్ను నేను చేరుకుందును అనే దృఢ విశ్వాసంతో ఆ అగ్నిలో దూకారు సీతమ్మవారు. అక్కడ ఉన్నటువంటి వానర సైన్యం, భల్లూక సైన్యము, ఇతర మహావీరులంతా కూడా భోరుమని విలపిస్తున్నారు. వారంతా ఏకకంఠంతో ఆ దేవుని ప్రార్థిస్తున్నారు. ఓ హవ్యవాస వాహన అగ్నిదేవ, మహాపతివ్రత శిరోమణి సీతాదేవి నీలో దూకినది, ఆమెను రక్షించు, ఆమె యొక్క సౌశీల్యము పాతివ్రత్యము కాపాడు, అందరికీ తెలియజేయి అని వారు ప్రార్థించారు. మహాసాధ్యమని సీతాదేవి అగ్నిలో దూకింది. ఆకాశం నుండి దేవతలందరూ కూడా చూస్తూ హాహాకారాలు చేశారు. అందరూ కూడా సీతమ్మదేవి మహాపతివ్రత శిరోమణి, ఆమెను అగ్నిదేవుడు సగౌరవంగా కాపాడి ఆమె యొక్క సౌశీల్యం అందరికీ తెలియజేయాలి అని ప్రార్థిస్తూ కోరుకుంటున్నారు. గొప్ప సంఘటన. జై శ్రీమన్నారాయణ.